ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీజ్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే వేటకు సిద్ధమైన బోట్లతో హార్బర్ కలకలలాడుతోంది సందడి వాతావరణం కనపడుతుంది ఒక రకంగా బోట్ల జాతరలా కనిపిస్తుంది ఒకేసారి మనం పదకొండు జెట్టిల్లో ఏడు బోట్లు చూడటం అనేది ఒక ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు అంటే పద్నాలుగు తేదీ పూర్తయిన వరకు అంటే అరవై రోజుల పాటు నిర్విరామంగా కొనసాగినటువంటి విరామం తర్వాత అంటే అప్పుడు చేపలు గుడ్లు పొదగటం జరుగుతుంది కాబట్టి వేట నిషేధ సమయం అది అరవై రోజుల తర్వాత ఈ రోజు అంటే కరెక్ట్గా ఇప్పుడు టైం పన్నెండు అవుతోంది జూన్ పద్నాలుగో తేదీ ముగిసి జూన్ పదిహేనవ తేదీలోనికి అడుగు పెట్టాం ఎగ్జాక్ట్లీ మనం పన్నెండు గంటలకు హార్బర్లో ఉన్నాం ఇది ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఎందుకు చెప్తున్నాను అంటే ఖచ్చితంగా మనం సముద్రాన్ని చూసినప్పుడు ఆహ్లాద ఆహ్లాదకరమైన వాతావరణం చూసి మనం ఆ అలలను చూసి సరదా పడుతూ ఎంజాయ్ చేస్తాం కానీ గంగమ్మ తల్లిని నమ్ముకొని దినదిన గండంగా గడుపుతున్న వీళ్ళ జీవితాలు ఎప్పుడూ మనకి చాలా కష్టంగా అనిపిస్తాయి వినటానికి కూడా చాలా ఆసక్తిగా అనిపిస్తూ ఉంటాయి అనేక సందర్భాల్లో మనం చూసాం బోటు ప్రమాదాలు కావచ్చు లేకపోతే వీళ్ళు ఇన్ని రోజులు వేట కోసం వెళ్తూ పది పదిహేను రోజులు కూడా ఉండాల్సి వస్తుంది కొన్ని సందర్భాల్లో ప్రకృతి విపత్తులు ఎదుర్కొన్న సమయంలో అయితే ఇంకా వాళ్ళ కష్టం కానీ వాళ్ళు ప్రిపరేషన్

వెళ్తున్నారు సో ఇప్పుడే ఇంట్లో గంగమ్మకి పూజలు చేసి చల్లగా చూడమ్మా అంటూ మొక్కుకుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వెళ్ళొస్తాం జాగ్రత్త అని చెప్తూ పిల్లలు ఉంటే గనక జాగ్రత్తగా చదువుకోండ్రా మేము వచ్చేదాకా అమ్మ చెప్పిన మాట వినండి అంటూ అలాగే భార్యలకైతే జాగ్రత్త అన్నీ మొత్తం కుటుంబ బాధ్యతలు అప్పచెప్పి వెళ్తున్నారు సో ఇదంతా చాలా ఇంపార్టెంట్ అనమాట ఎందుకంటే ఈరోజు అరవై రోజుల తర్వాత వేట ప్రారంభమవుతుంది కాబట్టి జట్టి నుంచి మొత్తం బోట్లన్నీ కదులుతున్నాయి ఒకేసారి ఏడు వందల బోట్లను ఒకే దగ్గర చూడడం అనేది ఇంకా గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తోంది చలో వెళ్దాం వాళ్ళతోనే మాట్లాడదాం హార్బర్లో అర్ధరాత్రి పన్నెండు గంటలకు బోట్ నెంబర్ టూ ఎయిట్ సిక్స్లో ఉన్నాం సో వేటకు వీళ్ళంతా కూడా సిద్ధమయ్యారు ఆల్రెడీ నిన్నటి నుంచి కూడా ఏర్పాట్లు అన్నీ జరిగాయి సో పదిహేను రోజుల పాటు వేటకి వీళ్ళు సిద్ధమవుతూ వెళ్తున్నారు కాబట్టి ఎలాంటి ప్రిపరేషన్తో వెళ్తారు ఏమేం తీసుకు వెళ్తూ ఉంటారు వాళ్ళు ఆ పదిహేను రోజులు ఉండటానికి ఒకవేళ వాళ్ళు అనుకున్నట్టు ఫిషింగ్ పడితే గనుక ముందుగానే వెనక్కి వస్తారు లేదు అంటే కనుక పదిహేను రోజులకి ప్రిపేర్ అయ్యే వెళ్తూ ఉంటారు అసలు వాళ్ళు ఉండటానికి ఏం పట్టుకెళ్తూ ఉంటారు బోట్ నడవటానికి ఫిషింగ్కి ఎలాంటి ప్రిపరేషన్తో వెళ్తారు ఒకసారి బోట్ డ్రైవర్ గారు మనతో పాటు ఉన్నారు అండ్ వాళ్ళ క్రూ కూడా మొత్తం పదకొండు మంది బయలుదేరుతారంట చెప్పండి అసలు ఎట్లా ఇంటి నుంచి ఇప్పుడు బయలుదేరారు కదా అరవై రోజులు విరామం తర్వాత పూజలు కూడా గట్టిగా చేసినట్టు ఉన్నారు కంఫర్ట్ ఉంది ఎస్ ఇప్పుడు మొదలవుతారు ఏమేమి ప్రిపరేషన్ నిన్నటి నుంచి కూడా బోట్ ప్రిపరేషన్ కోసం చెప్పండి ఏమేమి తీసుకెళ్తూ ఉంటారు ఐస్ ఆయిల్ స్టే వాటర్ ఓకే ఈ రోజులకు మొత్తం మొత్తం ప్రిపేర్ అంటే పదిహేను రోజుకి పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఎంత ఆయిల్ తీసుకువెళ్తారు నాలుగు టన్ల ఆయిల్ తీసుకెళ్తారు నాలుగు టన్నులు ఓకే ఐస్ పదిహేను టన్నులు పదిహేను టన్నులు ఒకవేళ ముందుగానే మీరు అనుకున్నట్టు పూజలు గట్టిగా ఫలిస్తే ఎంత త్వరగా ఇంటికొస్తే అంత హ్యాపీ అదిగో ఆయన మొహంలో కనిపిస్తుంది ఇప్పుడు మీరు ఎంతమంది వెళ్తారు ఎవరెవరు ఉంటారు మీతో పాటు అందరం ఒక ఉంటాం అంటే పదకొండు మంది వెళ్తారు మీతో పాటు మిగతా వాళ్ళ పని ఏంటి

చీలోనైతే ఎదులుకొని వచ్చాం మేడం ఇంకా పనులప్పుడు అలాంటప్పుడు ఎక్కడ కట్టడం గాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే యాంక్ కూర్చోడం గాని అలా జరుగుతుంటాయి అంటే ఇప్పుడు పదిహేను రోజుల పాటు వెళ్తారు కదా ఒకవేళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది మీరంతా కూడా ఏదైనా అదృష్టం ఆధారపడి ఉంటుంది ఎంత దూరం వరకు వెళ్తే మీకు కావలసినంత ఫిష్ ఫిషింగ్ ఉంటుంది అనుకుంటే దానికి చెప్పలేం మేడం ఎంత దూరం వెళ్తే చెప్పలేము మేడం అదే ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి పేలయిపోవచ్చు ఒకసారి రావచ్చు ఒకవేళ అంటే రెండు మాకు నాలెడ్జ్ కోసం మిమ్మల్ని అడుగుతున్నాము ఒకవేళ ముందుగా మీరు వెళ్తున్నప్పుడే మీకు దొరికితే కనుక ఫిషింగ్ పడితే కనుక హ్యాపీగా అందరూ సంతృప్తితో వచ్చేస్తుంటారు లేదంటే ఇంకా ముందుకు వెళ్తారు ఎంత దూరం వరకు వెళ్ళటానికి ప్రిపేర్ అయి ఉంటారండి ఎక్కడ మ్యాడమ్ ఒక ఊరి వరకు వెళ్తున్నాడు లాంగ్ అయితే డీప్ అయితే ఒక నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్తాయి నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్తారు ఇంతకు ముందు మీరు చెప్పినట్టు ఈ తుఫాన్లు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇప్పుడు వేట్ ఇక్కడ మీరు జెట్టి దగ్గర ఉంటే తుఫాను హెచ్చరికలు ఉంటాయి మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్ళొద్దు గాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది మీకు ఇబ్బందిగా ఉంటుందని చెప్తారు ఒకవేళ ఆల్రెడీ మీరు వేటలో ఉండి ఉండి ఇలాంటి తుఫాను హెచ్చరికలు వస్తే అలాంటి పరిస్థితులు ఏమైనా ఫేస్ చేశారా అలాంటి పరిస్థితులు కూడా జట్టులో ఉంటాయి మేడం కదా గంజం పోర్టు నెక్స్ట్ అంటే మొన్న కడతన పోర్టు దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళిపోతాం లేదంటే కూర్చోండు ఆ పరిస్థితి ఇంకా దాన్ని చెప్పలేము మనం ఎలాగ ఉంటుంది అని వచ్చినప్పుడు గ్యారెంటీ లేదమ్మా అది అందరినీ విడిచిపెట్టి వస్తున్నాం చీలు ఉన్న తర్వాత యాంకర్ వేస్తాం ఏ చేయడానికి ఏ నైట్ ఏమైతే ఏమవుతుంది తెలియదు అలాగా అంతే అది కంట్రోల్ అయిందాక అలా ఉండడమే యాంకర్ వేసుకొని మళ్ళా కీర్ అయిపోయిన తర్వాత మళ్ళీ యాంకర్ పెట్టుకుని మళ్ళీ యాడ్ చేయడానికి వెళ్తాం అంతే అంటే ఒక్కొక్కసారి మీరు చాలా జాగ్రత్తలు తీసుకున్న అనుకోకుండా కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి కదా అలాంటి సమయంలో మీలో మీరు ధైర్యాన్ని ఎలా నింపుకుంటారు గంగలోకి వచ్చిన తర్వాత అంతా గంగ ధైర్యాలే తల్లి వల్ల ఇంకా భారం వేసేస్తాం ఆయనకి ఇంకా మనం ఏం చెప్పలేము రాత రాసుంటే మళ్ళీ తిరిగి ఇంటికి వస్తాం రాత రాయలే ఏమని చెప్పలేము అనుకో ఇంకా గంగుల అయిపోవచ్చు ఇప్పుడు పదిహేను రోజుల కోసం వెళ్తున్నారు వేట కోసం ఇంట్లో ఎట్లాంటి జాగ్రత్తలు చెప్తారు అమ్మ వాళ్ళకి కానీ ఒకవేళ ఉంటే చెప్తారు మేము ఆయనకి చెప్తారు జాగ్రత్తగా జాగ్రత్తగా రాయిందండి వాళ్ళకి ఏం కావాలి మా బా మా ఆయన యాటకెళ్ళి బాగా వస్తే చాలు మా పిల్లల్ని మమ్మల్ని చూసుకుంటే చాలు అని అది చిన్న కోరికలకి అంతే ఈ సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ ఉంటాయా మీరు లోపలికి వెళ్ళిన తర్వాత షీలో అంతే అంతే దరిమేట్లో అంతా ఉంటే మేడం బారుకి దీప్కి ఎక్కువ మనకు సిగ్నల్ ఉండవు అంతే ఫోన్లు కూడా అవ్వవు మీరు చిన్నప్పటి నుంచి అంటే మీ నాన్నతో పాటు వెళ్ళడం అలవాట మీకు అంటే చాలా అనుభవంగా చెప్తున్నారు లేదు మేడం చిన్నప్పటి నుంచి అలవాటు నాన్న వాళ్ళు తీసుకెళ్లరు ఇంతవరకు వచ్చాం వాళ్ళు వెనక పడిపోయినారు ఇప్పుడు మేము వాళ్ళ స్థాయిలో మేము వచ్చాం అలా నాన్నతో వెళ్ళినప్పుడు గానీ మీకు గానీ అలాంటి ఎక్స్పీరియన్స్లు ఉన్నాయా లోపలికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడిన గానీ చాలా ఆనందంగా ఉంది మాకు ఒక్క ఇజ్జిచ్చాడు మాకు బతకడానికి దారిచ్చాడు ఆ ధైర్యం ఒకటి ఇచ్చాడు చాలేది మేము బీచ్ అనేటప్పుడుకో హార్బర్ అనేటప్పుడుకో విజిటింగ్ కి అలా వచ్చి బోట్లు చూసి బాబలే ఉన్నాయనుకొని వెళ్ళిపోతాం లేకపోతే ఆర్కే బీచ్ కానీ రుషికొండ బీచ్ కి వెళ్తే ఆ వాటర్ ని ఆ వేవ్స్ ని చూసి ఎంజాయ్ చేస్తాం కానీ మాకు కనబడిన వేరే ప్రపంచం ఇంకా మీరు ముందుకు వెళ్ళే కొలిది ఉంటుంది లోపల ఎలా ఉంటుంది అక్కడ లోపల వాతావరణం కానీ ఎలా ఉంటుంది వాతావరణం అంతే మామూలుగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది అమ్మా అది మళ్ళా భయంకరంగా వ్యతిరేకంగా సౌందర్యం లేసి వచ్చింది అనుకో చెప్పలేము పేణాలకి రిక్షణ ఫిక్స్డ్ చేయాలి అది అది చూడడానికి ఇక్కడ బయట బయట వాళ్ళకి బాగా ఉంటుంది నాన్కి వెళ్ళినప్పుడు మాత్రం ప్యానాలకి రిక్స్ మన ప్యానాలు మనకి ఆమె లేదు అసలు అది అలాంటి పరిస్థితులు ఉంది కానీ మరి ఇన్ని చూసినా కూడా మా నాన్న వేట ఇంత బాధపడుతున్నాడు ఇంత పరిస్థితులు ఉన్నాయి ఇంకొక జాబ్ చేసుకోవాలి అనే ఆలోచన కాకుండా ఇదే మీరు కూడా ఎందుకు కొనసాగిస్తారు ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది డౌట్ అంతే చిన్నప్పటి నుంచి మా గంగమ్మ దయ్యా ఆ తల్లి లేకపోతే మా ఇంతలో కూడా లేదు చదువుకున్న వాళ్ళు కూడా కొన్ని చాలా మందికి ఎంతో మంది చదువుతున్నారు ఇప్పుడు కూడా జట్టులో కూడా చదువుకున్న వాళ్ళు మంది ఉన్నారు జాబులు లేక చుట్టి తిరిగి మళ్ళీ ఎక్కడికి వస్తున్నారు ఎందుకని గంగ ముందని ఆ నమ్మకం బట్టి ఇదే పరిమిట్ తల్లి అయినా నానైనా తండ్రి నన్ను ఇక్కడే ఇక్కడ మీరు ఇదంతా ఐస్ స్టోరేజ్ స్టోరేజ్ ఓకే మొత్తం ఎన్ని టన్నులు పడుతుంది ఐస్ ఇక్కడ పదిహేను టన్నులు పదిహేను టన్నుల ఓకే మొత్తం ఎంత ఉంటుందండి పదిహేను టన్నులు ఐస్ అంటే ఎనిమిది బాక్సులు ఉంటాయి లోపల ఎనిమిది బాక్సులు పదిహేను టన్నులు పడదు అంటే ఈ ఐస్ దీనికి తగ్గట్టుగా మీకు ఫిషింగ్కి ప్లాన్ చేసుకుంటారా పదిహేను టన్నులు కంటే ఎంత ఫిషింగ్ పడాలి అని ఒక మీ అంచనా దాన్ని మనం చెప్పలేము మేడం లేదంటే దానికైతే కరిగిపోతూ ఉంటుంది ఒకసారి ఈ గాలి ఎక్కువ ఉండదు కదా కరిగిపోతూ ఉంటుంది అదే ఐస్ అయితే ఓకే దాన్ని మనం చెప్పనాక అవ్వదు కదా మనం యాడ్కి వెళ్తున్నా ఎంత వేస్తా మనకు తెలియదు అది నాచు రావచ్చు కొద్దిగా నామ రావచ్చు దాని సేపు అది ఎక్కువగా ఏ రకం ఫిష్ పడితే మీరు కొంచెం లాభంలో ఉంటారు ఏ రకమంటే అన్నీ ఒకసారి పడిపోయి కదా ఏదైనా సరే డ్రై అయినా సొంతమైన ఏసేపు అయినా సరే కొద్దిగా ఎక్కి పడుతుంటే అప్పుడు వాంట వర్కౌట్ అవుతుంది మనకు

పెట్టి వెళ్తుంది బోటు దాని ఆయిల్ ఒకటి ఆయిల్ రాసన్ ఇది ఐస్ వైర్లు నెక్స్ట్ ఏంటంటే యాంకర్లు బల్లలు సింజిన సైడ్ ఇవన్నీ చూసుకుంటాడు కొంత అవద్దు అది అంటే పదిహేను రోజులు వేటకి వెళ్లాలంటే ఏడు ఎనిమిది లక్షలు పెట్టుబడితో వెళ్ళాలి వెళ్ళాలి అంతటిస్తామని గ్యారంటీ వస్తే నాలుగు మూడు ఐదు ఎంత తీస్తే ఎక్కువ తేలేము దానికి ఎంత దొరుకుతుంది మాకు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు దొరుకుతుంది అంతే మీరు ఒక పదకొండు మంది వెళ్తారు పదకొండు మంది వెళ్తున్నాము కొన్ని కావాల్సినవన్నీ సర్దేసారు నీట్గా అన్నీ ప్రిపేర్గా పెట్టారు ఇప్పుడు మీరు పదిహేను రోజులు పది పదిహేను రోజులకి మీరు తినడానికి కానీ ఏమేమి తీసుకెళ్తాం మాకు తినడానికి ఏం తీసుకెళ్తామంటే నూనె కారం చింతపండు పప్పు ఇదే కూరగాయలు రైస్ అన్నీ అన్నీ తీసుకెళ్తాం మరి పడుకోవడం గానీ ఇదంతా ఓసారి డ్రైవర్ క్యాబిన్ దగ్గరికి వెళ్దాం రండి సో ఇది కన్నయ్య గారి క్యాబిన్కి వచ్చేసాం ఏమంటారు దీన్ని ఎంత స్పీడ్ అండి అంటే మీకు వెళ్ళే కొల్ది మనకి ఎలా అయితే హైవే పైన మన స్పీడ్ కంట్రోల్ ఉంటుందో మీకు ఎట్లా ఉంటుంది అక్కడ ఇండికేట్ చూపిస్తుంది మేడం చూపించిందో ఆన్ చేసా ఎల్లొక్కుతాం కదా ఇదిగో పదిహేను పది వేలు పెడతాం పదిహేను అయితే మాకు వీడ ఎక్కువ వస్తుంది పదిహేను వరకు స్పీడ్ అన్నట్టు వీడు అన్నట్టు ఇది ఇప్పుడు ఈ జట్టి నుంచి వెళ్ళి మూవ్ అయిన తర్వాత ఎక్కడ ఎంత దూరంలో మీరు పదిహేను స్పీడ్ లో వెళ్తారండి మన గట్టు ఉంది కదా గట్టు దాటిపోయిన తర్వాత అప్పుడు పదిహేను స్పీడ్ వెళ్తాం ఇంకా ఫార్టీ వరకు కూడా స్పీడ్ మీటర్ స్పీడ్ ఉంది అదే అంతవరకు వరకు ఉంటుందా ఓకే మీకు ఎదురుగుంటా ఒకవేళ వెళ్తున్న కొండి ఏమైనా పెద్ద పెద్ద చేపలు కానీ అట్లా ఉన్నప్పుడు కొంచెం బోటు ఒరగడం కానీ అట్లాంటివి ఏమైనా పెద్దవి ఏమైనా ఫిష్ లు మీకు కనిపిస్తూ ఉంటాయా కనిపిస్తుంది ఇంకా ఏం కనిపిస్తున్నాయి ఎటువంటి చేపలు కనిపిస్తాయి తిరిమంగళాలో తిమింగలా అదే దాడమిలా కనిపిస్తుంది అంటే పెద్దవైతే చిన్న చిన్నవి అంటే అలా మామూలు పైకి కనిపించదు సో ఇద్దరు ఉంటారు కదా ఎన్ని ఎన్ని గంటలకు చేంజ్ అవుతూ ఉంటారు మూడు గంటలు మేడం మూడేసి గంటలకి చేంజ్ అవుతూ ఉంటారు ఇప్పుడు ఈ తుఫాన్ అంటే డ్రైవర్ ఇక్కడే ఉంటాడు నైట్ ఎనుక ముగ్గురు మారుతారు మూడేసి గంటలు సో మీరు ఇక్కడ ఉంటుండగా మిగతా వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు అట్లా ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమైనా గాలులు చాలా విపరీతంగా వచ్చినప్పుడు కానీ బోట్ కంట్రోల్ ఇదంతా కొంత నాలెడ్జ్ తో పాటు అనుభవం మీద కూడా మీరు కొంత చేస్తూ ఉంటారు చేస్తూ ఉంటాం ఇప్పుడు గాలికి వచ్చింది అనుకో మేడం దీని కంట్రోల్ పెడుతున్నాం ఇది కంట్రోల్ ఉంటే మనం కట్టుగా పట్టుకోగలం గాలిలో లేదంటే పట్టుకోలేము అదే ఒకవేళ ఆయో చాలా గెంతినా సరే ఎంతనా ఎక్సలెట్ షో చేస్తారు గంగ కదా కంట్రోల్ ఈ రెండు మెయిన్ ఇంపోర్టెంట్ మెయిన్ ఇది గేర్ హ్మ్ అలా పార్క్ గేర్ ఉంటది ఆ టైప్ అన్నమాట ఇంకా ఇక్కడ మీకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి ముందు భగవంతుడు ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఒక ఏ షాప్ నెక్స్ట్ జీపీఎస్ జీపీఎస్ ఇది జీపీఎస్ ఏకేషన్ అన్న వస్తుంటారు మీకు ఇప్పుడు తుఫాను హెచ్చరికలు మీరు సీలో ఉంటుండగా వచ్చింది అనుకోండి ఎట్లా మీకు వస్తుందా ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు ఎందాలంటే తెలిసేది కదా మేడం ఇప్పుడు అంటే సెల్ ఫోన్ ద్వారా ఇప్పుడు ఇప్పుడు మీకు రెండు జనరేషన్ లో సెల్ ఫోన్ ఇప్పుడు మాకు మెయిన్ ఏంటంటే మా సౌందర్యం చెప్పేస్తుంది మేడం ఇప్పుడు తుఫాన్ వచ్చిన వచ్చినా చేసినా సరే అప్పుడు సముద్రం చెప్పారు తెలిసిపోయితే ఉంటాను నాకు సముద్రం ఎప్పుడైతే కొద్దిగా లైక్ లేకపోవచ్చు రావడం ఏంటంటే మాకు తెలిసిపోతుంది వంద వాతావరణం ఎప్పుడైనా మీకు ఎక్స్పీరియన్స్ అయింది మేడం దప్పగా ఉంటది దప్పగా ఉండడము చేయడము జన్ రావడము ఇంకా లైట్ టైం ఎక్కువ అయిపోయింది మనకి యాంకర్ వేసేయడము అలా తెల్లవంత కూర్చోడము అలా జరుగుతుంటుంది ఇప్పుడు మీరు ఒకవేళ అలాంటి పరిస్థితి ఉంటే దగ్గరలో ఏదైనా జట్టి ఉంటే జట్టికి వెళ్ళిపోతారు లేదు అంటే మధ్యలోనే లంగర్ వైస్ అక్కడ అవుతుందా ఎట్లా ఉంటుందా పరిస్థితి అది పరిస్థితి దారుణంగా ఉంటది దానికి చాలా ఇబ్బంది వేరు సీలో ఉండడం వేరు ఇబ్బందిగా ఉంటది పక్కన బోట కూడా కనిపి వర్షం వచ్చినప్పుడు గాలి వర్షం కనిపించదు అలాగే ఉంటాం ఈ చెట్లు ఉన్నాయి కదా ఇప్పుడు వచ్చాయి కదా ఆ చెట్లు ఇప్పుడు టెక్నాలజీ రావడం వల్ల కొంచెం ఈజీ ఈజీ అయింది టెక్నాలజీ వాటిలో ఫోన్ చేయడము ఫలా పలాం రోజు వస్తుంది తుఫాను అని సోన్ చేయడం కట్టి ఒక ఒక్కొక్క రోజు ముందు ఫోన్ చేస్తారు ఇప్పుడు నెల మీద జట్టి చూసుకుని అక్కడికి ప్రదేశం ఇవి అరవై రోజులు కాస్త రెస్ట్ దొరుకుతుంది కదండి ఆ టైంలో ఏం చేస్తూ ఉంటారు ఏం చెయ్యి మేడం ఖాళీ తిరగడమే కూర్చోడం అంతే ఇంకేమన్నా టైం ఉంటే వాకి వెళ్ళడం రావడం అంతే అంటే లేదు మిమ్మల్ని ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నాం అంటే ఇదంతా తెలియలేని సబ్జెక్ట్ మీరు చెప్తూ ఉన్న కొల్ది కొంత ఆసక్తి కొంత భయం కూడా మాకు వేస్తుంది కానీ మేము ఏదో జట్టిలోని హార్బర్ కు వచ్చి చూస్తామో వెళ్ళిపోయామని కాకుండా మీరు ఎలా ఉంటుంది అని ఇప్పుడు మీకు ఏదైనా అత్యవసరంగా ఫోన్లు రావడం గాని లేకపోతే ఎవరికైనా ఇలా వెళుతున్నప్పుడు బాగోపోవడం ఇట్లా ఉంటున్నాయి కదా అలాంటి సమయాలు సమయం ఏ ఊరి దగ్గర ఉందో ఆ ఊరికి వెళ్ళి వేస్తాము

ரெண்டு ரெண்டு சூசீண்ண அல பரிசித் அல எதிர்கொண்ட జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి గంగమ్మ తల్లి దయ వల్ల హ్యాపీగా మీకు అంతా హ్యాపీగా జరగాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆల్ ది బెస్ట్ అండి కన్నయ్య గారు థ్యాంక్ యూ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు వేటకు సిద్ధమవుతున్నాయి బోట్లన్నీ ఒక బోట్లో వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారో చూసాం ఇప్పుడు మరొక బోట్లో ఆల్రెడీ పూజ కూడా ప్రారంభమైంది ఒకసారి అడిగి తెలుసుకుందాం ఇక్కడ చాలా కొబ్బరికాయలు ఉన్నాయి ఎందుకండి ఇందులో ప్రయాణిస్తున్న పదకొండు మంది కొబ్బరికాయలు కొట్టి పూజ స్టార్ట్ చేస్తారంటే కాదు మేడం లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ వేసినప్పుడు కూడా పూజ చేస్తాము అలాగే గంగమ్మ తల్లికి పూజ తొలి పూజ చేసిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళని కూడా మేము పూజించుకుంటాము వాళ్ళ ఆశీస్సులు కూడా ఉండాలి ఎందుకంటే లాభం నష్టం బేరేజ్ వేసుకోకుండా మా జీవితం కొనసాగుతుంది గంగమ్మ తల్లిపైనే అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని చల్లగా చూడమని మా కుటుంబాలకు ధైర్యం ఇవ్వాలని ఆర్థికంగా కూడా మమ్మల్ని మంచిగా ముందుకు వేడుకుంటాం వేడుకుంటామంటున్నారు ఏంటంటే అసలు పూజలు కూడా స్టార్ట్ అయ్యాయి మొదట అది కొబ్బరికాయనా కొబ్బరికాయ మేడం అలాగనే మేము బోటు స్టార్ట్ అంటే పూజా కార్యక్రమం అనేది బోట్ అంతా వాటర్తో శుభ్రం చేసిన తర్వాత పసుపు కుంకాలు ముందు గంగమ్మ తల్లికి సమర్పించిన తర్వాత అలాగే బోటుకి కూడా పూజ చేసి అలాగే మా కులదైవమైన గంగమ్మ తల్లి అలాగే మా ఇంట అనేసి ఉంటాయి అమ్మవార్లకి అన్నీ పూజ చేసిన తర్వాత బోటు ఇక్కడ ఇంజిన్ స్టార్ట్ చేసిన వెంటనే కొబ్బరికాయ కొడతాం అమ్మవార్లకి దండం పెట్టి అలాగే ఇక్కడ గట్టు అనేసి ఉంటుంది ఫస్ట్ గట్టు గట్టి దాటిన వెంటనే మళ్ళీ గంగమ్మ తల్లికి దండం పెట్టి కొబ్బరికాయ అనేది కొట్టడం జరుగుతుంది అంటే ఈ జట్టి ఆ జట్టి గట్టు ఫస్ట్ గట్టు దాటక ముందే కొబ్బరికాయ దండం పెట్టి గంగమ్మ తల్లికి దండం పెట్టి కొబ్బరికాయ కొడతాం అలాగే మళ్ళీ మేము ఏటకెళ్ళి ఈ రెండు గంటలు మూడు గంటల సమయంలోని మా అంటే ఈ బోటుకైతే మూడు గంటల్లో ఏట దరిదాపుల్లోకి వెళ్తాం వెళ్ళిన తర్వాత వరకు మీ ప్రయాణం ఉంటుంది మూడు గంటల్లో ఒక ఇరవై మైళ్ళు ముప్పై మైళ్ళు వెళ్ళి మేము ఏట కొనసాగించే ముందు వాళ్ళ సముద్రలో విడిసే ముందు మళ్ళీ అమ్మవార్లందరికీ దండం పెట్టి వాళ్ళకి పసుపు కుంకుమ ధరించి మళ్ళీ కొబ్బరికాయ కొడతాం అలాగే మేము ఏట సాగించే పదిహేను రోజుల్లో కూడా ప్రతిరోజు ఉదయాన్నే లేచి బోటికి పూజ చేసి ఆ అమ్మవారికి దండం పెట్టి ప్రతిరోజు కూడా అదే ఏట కొనసాగే ముందు పసుపు కొంక మళ్ళీ వలకని జ వలకని ధరించి మా మా తాతల్ని ముత్తాతల్ని ఎవరెవరైతే మా పెద్దలు పూర్వీకులు ఉన్నారో అమ్మవార్లతో కలిపి వాళ్ళు కూడా మా యాట కొనసాగే సమయంలోని అందరికీ మేము ఒక దండం పెట్టి వేట అయితే కొనసాగించడం జరుగుతుంది అలాగనే మేము ఏటాడే దీనిలో మేము నామ మాత్రమే కానీ అమ్మవార్లు గంగమ్మ తల్లి సహాయం ఉంటే తప్ప మాకు మత్స్య సంపద అనేది అంత సింపుల్గా రాదు కానీ మాది ఏట అనేది ఒక ఎత్తే అయితే మేము గాలిలో దీపంలాగే సముద్రంలో ఉండాలి కానీ మాకు ఎక్కడ కూడా గట్టంటే గట్టు దొరకదు పుట్టంతే పుట్ట దొరకదు ఎవరు కూడా సహాయం అనేది ఉండదు కానీ మా కొనసాగించే టైంలోని ఇదంతా గాలిలో దీపంలాగే మేము మా జీవనోపాధి అంతా ఏట కొనసాగించడం జరుగుతుంది మళ్ళీ మా ఈ గట్టు అంటే ఏట ఏట కొనసాగించుకొని ఇక్కడికి వచ్చినంత వరకు మా ప్రాణాల మీద మాకైతే నమ్మకాలు ఉండవు అంటే ఆ మధ్యలో ఏం జరిగినా మాకెవరూ అక్కడ సపోర్ట్గా ఉండరు కాబట్టి మాకు మేమే ఈ గంగమ్మ తల్లి సాయంతోనే మేము రావాలని చెప్పేసి ఎక్కడి నుంచి ప్రారంభించి మళ్ళీ ఏట నుంచి రిటర్న్ వచ్చే వరకు కూడా మేము ఒడ్డుకు వచ్చే వరకు కూడా మాకు నమ్మకం అనేది ఉండదు కానీ మరి అలాగనే తప్పదు మరి అందులో గంగమ్మ తల్లిలో ఏట కొనసాగించే వాళ్ళం అక్కడే మాకు ఏదేమైనా ఆ తల్లి దయ వల్ల మేము బతకాలి మేము వెళ్ళే ఈ పది పదకొండు మంది కావచ్చు పది మంది కావచ్చు ఈ అందరూ కూడా ఆ గంగమ్మ తల్లి చలన ఆశీస్సులు ఉంటే తప్ప మాకు జీవనోపాధి అనేది చాలా కష్టం అవుతుంది మేడం మరి అందువల్ల మరి ఎంతైనా మేము ఆ తల్లి దైవ Valle అని నేను చెప్పేస తల్లికి నమస్కారం ఎంత ఈ బోట్ లో ఈ బోట్ లో ఎనమందిరు మంది 8 డ్రైవర్ మిగతా ఏడుగురు సెకండ్ డ్రైవర్ ఉంటారు రెండో డ్రైవర్ మిగతా ఆరుగురు గారు కాలసను మీకు మాకండి మాకు ఐదు సంవత్సరాలు ఎక్స్‌పీరియన్స్ ఉంది సో చాలా చూస్తూ ఉంటాం కదా ఈ తుఫానులప్పుడు కానీ అప్పుడు మీరు అట్లా ఎలా ఆ సమయంలో కోఆర్డినేషన్ కానీ మీలో మీరు ధైర్యం చెప్పుకోవడం ఇవ్వండి ఉంది తుఫాను సమయంలోనైతే మాకు హెచ్చరికలు వస్తుంటాయి మేడం ఆ తర్వాత డ్రైవరు ఉన్నారు డ్రైవర్ చెప్పిన సహచరు అనుసరుల మేరకే మేము మిగతా ఏడుగురం కూడా డ్రైవరు చెప్పిన దాని మీద నడుచుకోవాలి ఏమైనా డ్రైవరు ఇంకా మనకి ఏమైనా ఆలోచన వస్తుంటే డ్రైవర్కి చెప్పాలి ఆ తుఫాన్లు వచ్చేటప్పుడు మనం యాంకర్ పెట్టాలా లేదంటే ఏట సమయంలో ఉంటే ఎలాగుంటుంది అని అనేసి డ్రైవర్ చెప్తుంటారో దాని మీద మనం ఏట కొనసాగించాలా లేదంటే స్టాప్ చేసి యాంకర్ అనేది ఉంది మేడం యాంకర్ ఉంటుంది అదే అండి అక్కడ ఉంది ఆ యాంకర్ రూప్ కట్టి కిందకి దింపడం అవుద్ది సౌందర్యంలో ఓడమవు దానివల్ల స్టాప్ అయి ఉంటుంది మరి తుఫాను బేభత్సం ఏమైనా ఉందంటే ఆ యాంకర్ కూడా మరి

యాంకర్ స్టాపు కూడా ఒకసారి కాయదు ఎందుకంటే గండి పడినట్టు చూడండి వర్షం పడితే వరదలు వచ్చేటప్పుడు ఎలాగైతే వాటర్ వెళ్ళిపోతుంటుందో దానికి వంద రెట్టీలు ఈ అనేది వస్తుంటుంది తుఫాన్ టైంలోని అలాంటప్పుడు మరి ఈ యాంకర్ కాయలేదు అనుకుంటే మరి ఒక మనం యాభై మైళ్ళు ఉన్నా వంద మైల్ వరకు వెళ్ళిపోతుంటుంది మేడం బోటు అలాంటప్పుడు మన డ్రైవరు నమ్మకం మీద ఆయన చెప్పిన మేడం నైపుణ్యంగా ఆధార్ పార్డ్ ఉంటాం మేడం డ్రైవర్ మీద ఆధార్ ఉంటాం తర్వాత మా గంగం తల్లి వల్ల ఏమైనా మాకు ఏమి హాని జరగకుండా ఇప్పుడే ఇప్పుడు కంటే ఆ సమయంలో కూడా గంగమ్మ తల్లిని మేము దండం పెట్టుకోవడం అవుతుంది అలాగే మా కుల దైవాలకి మా ఇంటి దైవాలకి మా అమ్మవారికి కూడా మేము దండం పెట్టుకుంటాం ఆ మేరకే మరి మాకు వడ్డి చేర్చాలి తల్లి అని అని చెప్పేసి మేము ఆ తల్లిని వేడుకుంటాము ఓకే అండి పూజలు అయ్యాయి జాగ్రత్తగా వెళ్ళిరండి ఎస్ ఇంత ఇన్ఫర్మేషన్ ఎందుకు అంటే అరవై రోజుల విరామం తర్వాత ఈరోజు వేట మొదలవుతుంది కాబట్టి హార్బర్లో జెట్టిల్ నుంచి పదకొండు జట్టిల్ నుంచి మొత్తం ఏడు వందల బోట్లు ఒకేసారి జట్టిల్లో కనపడుతూ ఉంటే చాలా అంటే చూడటానికి చాలా కలర్ఫుల్గా అనిపిస్తోంది బట్ ఈరోజు అర్ధరాత్రి జూన్ పదిహేనవ తేదీ పన్నెండు గంటలకు మొత్తం అందరూ కూడా బోట్లకు బుస్తాబు చేసి కావలసినవన్నీ సిద్ధం చేసుకొని వాళ్ళు కూడా చక్కగా పూజలు చేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరి మళ్ళీ బోట్లో పూజలు చేస్తున్నారు అందరూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఎక్కడికక్కడ ఏర్పాట్లో ఎవరు పండ్లు వాళ్ళు ఐస్ ఆల్రెడీ ఫిల్ చేశారు ఆయిల్ ఫిల్ చేసుకొని ఉంచుకున్నారు ఇంకా యాంకర్లు కావచ్చు లేకపోతే రోప్స్ కావచ్చు వలలు ఇవన్నీ ముందు నుంచి కూడా చెక్ చేసుకుని అన్ని సిద్ధపడి ఇప్పుడు ప్రయాణానికి అయితే సిద్ధమవుతున్నారు వేట మొదలు పెట్టడానికి సిద్ధమవుతున్నారు గంగమ్మ తల్లి ఆశీస్సులు లేకపోతే దినదిన గండంగానే మా జీవితాలు ఉంటాయి ఎన్ని ఓడిదొడుకులు ఉన్నా కూడా మొదటి నుంచి మేము నమ్ముకున్నటువంటి ఈ సముద్రమే మా జీవన ఆధారం ఆ గంగమ్మ తల్లే మాకు ఈ బ్రతుకుకి అండ అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు మొత్తానికి ఈ బోట్లు అన్ని కూడా ప్రయాణం అవుతుంటే అందరూ ఏర్పాట్లో ఉంటే ఇది అసలు అర్ధరాత్రిలా కనిపించట్లేదు ఒక పండగలాగా నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై